Hi friends, welcome to our channel Sudha kitchen and vlogs. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ ఒక రెండు మంచి వీడియోస్ అయితే చూపిస్తానండి. చాలా యూస్ఫుల్ వీడియోస్ అన్నమాట ఇవి. రొటీన్గా ఎప్పుడు ఒకటే రకమైన కర్రీ తినకుండా చపాతీలోకి డిఫరెంట్గా కర్రీ ఒకటి చూపిస్తాను ఈజీ మెథడ్లో. అలాగే మన జుట్టుకి సంబంధించి మంచి స్ప్రే అయితే ఒకటి చూపిస్తానండి. ఇవి ముందు అన్నీ వేయడం కొన్ని మిస్ అయ్యాయి. నేను మొన్న ఒక 7-8 మందార పూలు ఉంటే తీసుకున్నాను అనమాట. వాటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లోకి ఒక స్పూను మెంతులు, ఒక స్పూను బియ్యము, అలాగే ఒక స్పూను నల్ల జీలకర్ర అంటాం కదా, కలోంజీ సీడ్స్ అంటాము అవి, ఇంకా కొంచెం రోజ్మెరీ హెర్బ్స్, అలాగే కొంచెం కరివేపాకు అండి. మన దగ్గర ఉండయి మెంతులు, బియ్యము, ఇంకా కరివేపాకు, కలోంజీ అయితే కొంతమంది దగ్గర ఉండవు. అలాగే రోజ్మెరీ హెర్బ్స్ కూడా అందరి దగ్గర ఉండవు. కాబట్టి మీ దగ్గర ఉన్న ఏవైనా కానీ రైసు, ఇంకా మెంతులు అయితే అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, వాటన్నిటిని వేసి కూడా వాటర్ని ఇలా మరిగిస్తున్నాను. ఇవి చూడండి, చూడటానికి చాలా డార్క్ కలర్లో ఉంటుంది. మన హెయిర్కి అయితే చాలా మంచిది. స్కాల్ప్కి ఇది స్ప్రే చేసుకొని తలస్నానం చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇవి స్ప్రే చేసుకున్నామంటే జుట్టు మంచి షైనింగ్లో ఉంటుంది, కండిషనర్ లాగా పనిచేస్తుంది. అలాగే జుట్టు త్వరగా తెల్లబడదు, ఇంకా కొంచెం మనకి గ్రోత్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఉండే టెన్షన్స్కి వీటన్నిటికీ కూడా ఈ వాటర్ స్ప్రే చేసుకోవడం వల్ల ఏంటంటే మన జుట్టుకి చాలా మంచిది. మందారాలు మన జుట్టుకి మంచి షైనింగ్ని ఇస్తే కండిషనర్ లాగా పనిచేసి జుట్టు మన హెయిర్ గ్రోత్కి కూడా పనికొస్తాయి అన్నమాట. ఇవి ఇదిగోండి అన్నీ కూడా ఒక దాంట్లో స్ట్రెయిన్ చేసుకొని మనము వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 1 or 2 months అయితే వాడుకోవచ్చండి. ఇదిగోండి ఈ కలర్లో ఉంటాయి అన్నమాట. చూడటానికి డార్క్ కలర్లో, నల్లగా, కొంచెం రెడ్డిష్గా అట్లా ఉంటాయి అన్నమాట. ఇట్లా బాటిల్లో పోసుకొని స్టోర్ చేసుకొని మనము అవసరమైనప్పుడు వీటిని స్ప్రే చేసుకొని తలకి డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది ఇంక నెక్స్ట్ కర్రీ అయితే చపాతీలోకి ఎప్పుడు ఒకటే రకమైన కర్రీ చేస్తే ఇంట్లో అందరికీ బోర్ కొడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈరోజు సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలంటే రాజ్మా కర్రీ చూపిస్తానండి. టేస్ట్కి టేస్ట్, మనకి ప్రోటీన్ కూడా ఉంటుందన్నమాట దీంట్లో. వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకైతే మంచి యూస్ఫుల్ రెసిపీ అవుతుంది ఇది. రాజ్మా అనమాట. ఇవి ముందు రోజు నైట్ నానబెట్టేశాను. ఇవి వైట్ ఉంటాయి, రెడ్ ఉంటాయండి. నేనైతే వైట్ తీసుకున్నాను. వీటిని కుక్కర్లో వేసేసి ఒక గ్లాసు వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూను కారం, ఒక యాలక్కాయ, 2 లవంగాలు, కొంచెం చెక్క, ఒక బిర్యానీ ఆకండి.
అంటే మనం పౌడర్ రూపంలో తర్వాత అయినా వేసుకోవచ్చు, బట్ ముందే వేసేసుకుంటే మనకి చేసుకునేటప్పుడు ఈజీ అనిపిస్తుంది కర్రీ. ఇదిగోండి, ఇవి వైట్ రాజ్మా అనమాట నేను తీసుకుంది. వీటిని ఒక 6 అవర్స్ నానబెట్టాలి మినిమము, లేకపోతే నైట్ అంతా నానబెట్టుకున్నా పర్లేదండి. ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తక్కువసేపు నానితే విజిల్స్ ఎక్కువసేపు పెట్టుకోండి. మనకి ఒక 7-8 విజిల్స్ వచ్చినా కానీ, అంటే 3-4 అవర్స్ నానబెట్టుకున్నప్పుడు 7-8 విజిల్స్ వస్తే కుక్కర్లో చాలా ఫాస్ట్గా ఉడుకుతాయి కాబట్టి అట్లా పెట్టుకోవచ్చు. అవి ఉడికేలోపు మనము దీంట్లోకి అవసరమైన టమాటా ఉల్లిపాయలు కోసుకుందాము. ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మంచి ప్రోటీన్ ఉంటుంది, ఆయిల్ కూడా తక్కువ పడుతుంది అనమాట. కర్రీకి ఆయిల్ ఎక్కువ వాడాల్సిన అవసరం ఉండదు. చాలామంది ఇప్పుడు వెయిట్ తగ్గడానికి ఆయిల్స్, స్వీట్స్, షుగర్ ఇవన్నీ తగ్గించమంటున్నారు కదా. దానిలో భాగంగా ఏంటంటే మనము దీనికి ఆయిల్ తక్కువే వాడుకుంటున్నాము. అలాగే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి పొట్ట ఫుల్గా అనిపిస్తుంటుంది కర్రీ తిన్నప్పుడు కూడా. చాలా వెంటనే డైజెషన్ అవ్వకుండా నిదానంగా డైజెస్ట్ అవుతూ మనకి హెల్త్కి అనేది చాలా మంచిది. ఇదిగోండి, ఆయిల్ అయితే కొంచెమే వేసానండి, మరి ఎక్కువ వేయలేదు. ఇవి నేను ఒక 200 గ్రామ్స్ దాకా నానబెట్టుకున్నాను రాజ్మా, 150 గ్రామ్స్ అనమాట సుమారు. ఆయిల్ కాగిన తర్వాత మనకి ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నామండి. ఎక్కువ అవసరం లేదనమాట, మిగతా తాలింపు గింజలు మీ చాయిస్ అనమాట ఇది. నేనైతే ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. ఆల్రెడీ పప్పులాగా ఉంటుంది కాబట్టి ఇది మనము వేరే ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, మనము ఆయిల్ తక్కువ వేసుకునేటప్పుడు ఏంటంటే ఈ కట్ చేసుకునే ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ సాధ్యమైనంత సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మనకి ఆయిల్ తక్కువైనా కానీ మాడిపోకుండా ఉడుకుతాయి. ఇది జస్ట్ చిన్న టిప్ లాగా అనమాట. ఇంకా అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే ఉల్లిపాయలు అనేవి త్వరగా కలర్ చేంజ్ అవుతాయి అన్నమాట, ఫ్రై అవుతాయి. ఆయిల్ తక్కువ ఉన్నప్పుడు ఏంటంటే పెద్ద పెద్ద ముక్కలు కోస్తే అవి పక్కన అంతా కూడా మాడిపోతూ ఉంటాయి. అందుకని చెప్పి కొంచెం స్టవ్ మీడియంలో పెట్టుకొని ఆయిల్ తక్కువ వాడాలి అనుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ కర్రీ అనేది చేసుకోవాలి, మూతలు పెట్టుకుంటా. ఇదిగోండి టమాటాలు కూడా వేసుకొని తర్వాత అవి మెత్తబడిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. కర్రీ అయితే సూపర్గా ఉందండి. మనకి ఇది చపాతీలోకి ఇంకా ఫ్రైడ్ రైస్లు వీటిలోకి బాగుంటుంది, వెజిటేబుల్ బిర్యానీలోకైనా బాగుంటుంది. కొంచెం ఒక half tea spoon home made garam masala అండి. ఇంకే ఇంతే మసాలా, వేరే ఏం అవసరం లేదు. మీరు సపరేట్గా ధనియా పౌడరు, జీరా పౌడరు, చాట్ మసాలా ఇంకా ఇట్లాంటివి ఏమీ అవసరం ఉండదన్నమాట. జస్ట్ కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ మనము ఇంట్లో చేసి పెట్టుకుంటాం కదా గరం మసాలా, దీంట్లో వేసిన ఇవన్నీ కూడా ఫ్లేవర్ అనేవి వీటికి పట్టేస్తాయి కాబట్టి. ఇదిగోండి పప్పు మనం వేసుకున్న రాజ్మా ఇలా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు నీళ్ళతో పాటు మనము ఈ వేయించుకున్న మసాలాలోకి పోసేసుకోవాలండి. మీకు ఇంకా కన్సిస్టెన్సీ చాలా లేదు అనుకుంటే ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఒకసారి ఉప్పు కారం అన్నీ కూడా చెక్ చేసుకొని ఈ టైంలో యాడ్ చేసుకుంటే ఒక 2-3 మినిట్స్లో మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఇలా మొత్తం పోసేసుకొని వాటర్ సరిపోకపోయినా కానీ ఉప్పు కారం ఇంకేమైనా అవసరమైనవి అనుకున్నవి ఇట్లా దీంట్లోనే వేసుకోవాలి. ఈ టైంలో ఒకసారి గరిటెతోటి మొత్తం లైట్గా మెదిపినట్టు అనిపిస్తే మనకి ఆ చిక్కదనం అనేది వస్తుందన్నమాట కూరకి. ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఎప్పుడు చపాతీలోకి మనము ఆలూ కర్రీ, ఇంకా పన్నీర్ కర్రీ, అలాగే చికెను ఇట్లాంటివి చేస్తుంటాం కదా, ఆకుకూర పప్పులని, టమాటా కర్రీ అని. ఎప్పుడు అట్లా చేసేవి కాకుండా ఈసారి ఇట్లా రాజ్మా కర్రీ చేసి పెట్టారంటే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఒకసారి ట్రై చేయండి. మనకి రాజ్మా కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఉంటున్నాయి. కర్రీ అయితే మనకి ఇట్లా కొంచెం పల్చగానే ఉండాలండి, మరీ చిక్కగా ఉండేటట్టు తీసుకోవద్దు. కొంచెం వాటరు పల్చగా ఉంటే ఏంటంటే అది ఆరిపోయిన తర్వాత కొంచెం చిక్కదనంగా వస్తుందన్నమాట. మరీ ఆపేటప్పుడే చిక్కగా ఆపేసామనుకోండి, తర్వాత ఏంటంటే అది బాగా గట్టిగా అయిపోతుంది. ఇదిగోండి ఇట్లా లూజ్ ఉన్నప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఆపేసుకోవడమేను, కూర అనేది రెడీ అయిపోతుంది. ఆయిల్ సపరేట్ అయ్యేదాకా అని చెప్పనండి నేను, ఎందుకంటే నేను వేసింది ఆయిల్ కొంచెమే కాబట్టి అది సపరేట్ అవ్వదు. ఉండే ఒక స్పూన్ కూడా ఆ కర్రీలో కలిసిపోతుంది. అందుకని చెప్పి మనకి ఇట్లా ఉడికింది సరిపోతుంది అనమాట. పప్పులు రాజ్మా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇట్లా ఉడికించేసుకొని కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇంకా మీరు ఎలాంటి రెసిపీస్ అనేది చపాతీలోకి చేస్తారు అనేది కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇది నాకు తెలిసి చపాతీలోకి బాగుంటుంది. అలాగే ఫ్రైడ్ రైస్లు, వెజ్ పులావ్ ఉంటుంది కదా, దాంట్లోకి అయితే మంచి కాంబినేషన్ అండి. ఇంక మీకు తెలిసి ఏ కాంబినేషన్లో బాగుంటుందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching my videos.